ఘంటసాల వెంకటేశ్వరరావు.
ఊరు?
చౌటుపల్లి.
వయసు?
22.
నాన్న లేకపోతే ఏంట్రా? ఆపరా ఆపరా ఆపరా.
ఒక అద్భుతమైన గొంతునిచ్చారయ్యా.
సినిమాలు తీయొద్దండి అంటే విన్నారా?
మాస్టారు, ఈ వీణ తీగ తెగింది, కాస్త చూస్తారా?
నేను మళ్ళీ పాడగలనంటావా?
పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కొలికింది.
నీ గొంతు లేకపోతే పాటకు గొంతే కరువైపోతుంది.
నా గొంతు మళ్ళీ మామూలు స్థితికి వస్తుందా?
అయ్యా వచ్చేసింది, తీయగా పాటలు పాడేది.
అయినా జైలుకెళ్ళొచ్చినోడికి
నీ గొంతు మైక్కి పనికిరాదు, వెళ్ళు వెళ్ళు.
రాగమయే రావే.
ఇక నా వల్ల కాదండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళతో చేయించుకోండి
అని తప్పించుకోలేం సావిత్రి.
జాతస్య హి ధ్రువో మృత్యుః.
సావిత్రి, బతికున్నంతకాలం పాడుతూనే ఉండాలి. ఇక నాకు పాడాలనిపించడం లేదు.
నేను వచ్చిన పని పూర్తయింది, మరి సెలవు.
ఏ గొంతు కోసం అయితే నేను మీ వెంట పడ్డానో ఓ రోజు అదే గొంతు లేకుండా పోతుంది.